సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ విజయాన్ని కాంక్షిస్తూ ముప్పై ఆరవ డివిజన్ బాలి గోవింద్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన పథకాలు ఇంటింటికి తిరుగుతూ ఆయన ప్రచారం చేశారు. ప్రజల వద్దకు వెళ్తుంటే జగన్ అమలు చేస్తున్న పథకాల పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారని గోవింద్ తెలిపారు.
ముప్పై ఆరవ డివిజన్ సీతన్నపేట సమీపంలో స్థానిక కార్పొరేటర్ బాలి గోవింద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ని గెలిపించాలని ఆయన కోరారు. జగన్ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేశారని గుర్తు చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి పాలన చేసిన జగన్ని మళ్లీ గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి జగన్ హయాంలో జరిగాయని, ఇంటికే పథకాలు చేర్చిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు ముప్పై ఆరో డివిజన్లో గడప గడప కార్యక్రమం తిరగడం జరుగుతుంది. ఎందుకంటే జగనన్న నువ్వే మాకు కావాలి, అలాగే అందరం సిద్ధం, మేమంతా సిద్ధం అనే ప్రోగ్రాంలో బిగిన్ స్టార్ట్ చేస్తుంది. కంటిన్యూషన్గా ముప్పై ఆరో డివిజన్లో ప్రతి గడప గడపకి తిరగడం జరుగుతుంది. అలాగే యలంబల్ శ్రీనివాస్ గారు కానీ, కేశినేని నాని గారు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికి వెళ్తున్నా జనం నీరాజన పలుకుతున్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు. అలాగే ఈ రోజున ఆయన పెట్టే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే అయ్యా మీరు చెప్పినా చెప్పకపోయినా జగన్ గారు పెట్టిన తిండి మేము తింటున్నాం. ఎందుకంటే పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, తల్లిదండ్రులు, వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క వాలంటరీ వ్యవస్థ ఫస్ట్ తారీఖు ఉదయాన్నే ఆరింటికి తీసుకెళ్ళి పెంచితే అదంతా కూడా వాళ్ళు మర్చిపోలేని పరిస్థితి. ఎందుకంటే మనం వెళ్ళకపోయినా వెళ్ళినా మేమైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తాం పక్కాగా, అసలు మీరు రావసరం లేదు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా మేము వినే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే జగన్ గారు అంటే మాకు అంత నమ్మకం ఉంది. అలాంటి నాయకుడిని మేము ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఎందుకంటే మేము ఎక్కడున్నా ఏమున్నా సరే వాలంటీర్ ద్వారా ఎలా ఉన్నారని అడిగే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.